ఇందిరమ్మ మనవడైన రాహుల్ గాంధీ గారికి మధ్య జరిగే ఎన్నికలు ఇవి. సో ఇందిరమ్మ రాజ్యాన్ని మనం అందరము కూడా ఎంతగానో మనము ఆనందించాము, అందులో మనం మేలు పొందుకున్నాము. అయితే ఇప్పుడు ఇందిరమ్మ మనుమడు మనకి మన ముందుకు వస్తున్నాడు అనమాట, ఆమె వారసుడిగా. అయితే ఇప్పుడు మోడీ గారిని కానీ మనము రాహుల్ గాంధీ గారిని కానీ ఒకసారి మనము సరిపోల్చుకోదలుచుకుంటే, మోడీ గారు మన దేశం ప్రధానిగా 10 సంవత్సరాలుగా ఉన్నారు. అయితే ఆయన చేసిన కొన్ని ఘనమైన కార్యాలు నేను మీతో చెప్పదలుచుకున్నా ఈ రోజున. ఎందుకంటే మన మోడీ గారి ప్రభుత్వంలో మన సిటిజన్స్ అంటే పౌరుల యొక్క ఒక మాట అనేది, మాట్లాడే హక్కు అనేది కోల్పోయింది ఈ దేశం. ఎందుకంటే మనం హక్కు ఎవరి ద్వారా మనం చూపిస్తామంటే మన దేశంలో ఉన్న ప్రెస్ ద్వారా మనం మాట్లాడతాం, మీడియా ద్వారా మనం మాట్లాడతాం. అయితే ఈ దేశంలో ఉన్న ప్రెస్ అంతటినీ కూడా మోడీ గారు ప్యారలైజ్ చేసేసి ఆయన తను కొనేసి ఆయన చేస్తున్న పనులు ఏవి కూడా, ఆయన చేస్తున్న అవినీతి ఏది కూడా ఈ దేశ ప్రజలకు తెలియకుండా వారి నోరు నొక్కేసిన పరిస్థితుల్లో మనం ఉన్నాం. అయితే అంతేకాకుండా మోడీ గారు ఎప్పుడూ కూడా మన ప్రజల్లోనికి వచ్చే మనిషి కాదు. ఆయన ఎప్పుడు ఏ దారి మీద నడవలేదు, ఏ గ్రామంలోనికి వెళ్ళి ఎవరిని పలకరించలేదు, ఎవరితో భోజనం చేయలేదు. అయితే రాహుల్ గాంధీ గారు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, గుజరాత్ నుండి మణిపూర్ వరకు 6000 కిలోమీటర్లు ఆయన నడిచి ఆయన ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడి, ఆయన బైకుల మీద వెళ్ళాడు, ఆటోల్లో వెళ్ళాడు, అలాగే బస్సుల్లో వెళ్ళి అమ్మల పక్కన కూర్చొని వారి సమస్యలు తెలుసుకొని, అలాగే గ్రామాల్లోకి వెళ్ళి వారితో భోజనాలు చేసి వారి సమస్యలు తెలుసుకొని, ఈ దినమున ఈ ఎలక్షన్స్ లో ఆడవారి కొరకు, మరి ముఖ్యంగా ఆడవారి సాధికారత కొరకు ఆయన అనేకమైన గ్యారంటీలతో ఆయన మీ ముందుకు వచ్చారు. ఆ గ్యారంటీలు అంటే